పోయినసారి నేను Ramzanకి లైక్ మంచిగా పండు దగ్గర ఉండి Ramzanకి రోజా ఉండి
ఆ అందాల పెదవుల చిరునవ్వుకు
పండుని రియల్ గానే మిస్ అవుతున్నావు ఆ రాజు.
జరా ఎవరు? నేను రాత్రి ఏడ్చి నేను రాత్రి ఎంత ఏడ్చినా తెలుసా?
అబద్ధం కూడా
అయ్యో శివుడా ఏమాయే వెనకటి దానికి సరిపోయే.
కానీ అవన్నీ పక్కన పెడితే చిల్లన్న ప్రేమ కోసం 10 గేమ్లు ఆడిపిస్తుంది మన సుమితో.
సీతలాంటి ఆ పిల్ల అన్న రావణుడు రా రామ రామ.
ఇంకా 9 గేమ్లు ఆడితే ఇక చిల్లన్న సుమి సొంతమేనా లేకపోతే ఏమైనా మళ్ళీ మళ్ళీ ట్రాక్లు ఏమైనా ఉంటాయా?
డైరెక్ట్ పెళ్ళి అన్నాడు. డైరెక్ట్ పెళ్ళి అన్నాడు.
మీకు మీ కుటుంబ సభ్యులకి Ramzan శుభాకాంక్షలు పండుబాయ్ team public నుండి.
తలే వాళ్ళకు ఆసుమజీ.
దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
ఉన్నారు Ajju రాలేదు.
ఏంది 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 ఏంది?
అసలేందిరో మీ మగాళ్ళలో అంత ఇర్రయిగి.
అరే ఈ ఈ ఈ ఈ ఈ అరే
ఏంది చూపిస్తున్నావు గోరా? ఏంది రాలా? అంతేనా గోరా? సో గాయ్స్, team public సందర్భంగా అందరికీ Ramzan శుభాకాంక్షలు. సో రైట్ గాయ్స్, సో పోయినసారి నేను Ramzanకి లైక్ మంచిగా పండు దగ్గర ఉండి Ramzanకి రోజా ఉండి
ఆ అందాల పెదవుల చిరునవ్వుకు
చికెను, మటను, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కాదులే కానీ ఫ్రూట్స్ అన్ని క్రేజీగా తిన్నా. బట్ ఈసారి సిచ్యువేషన్ బాగాలేక నేను విజయవాడ ఎవరు?
ఈసారి వేరే పోరీతో చేస్తున్నా అందుకే పోలే Ramzan.
పోరీలో గీరీలు వచ్చి అమ్మా.
చెప్పాలి దానికోసం.
వాడు నిప్పు చేయడు తప్పు.
తప్పు తప్పు లేదు. అది
అవన్నీ కూడా అనే పెట్టింది పండు ఈడ.
అంతెందుకు ఈ నుండి ఇన్ఫర్మేషన్ వాడు ఇంత ఏం చేసినా
పెద్ద సిఐడి
దానికే ఉందిగా.
ఎవరైనా పుసుక్కుని ఒక పిల్ల ఫోన్ చేసి హాయ్ అన్నా కానీ ఓ ఆంటీ ఫోన్ చేసింది అంటుంది, పండుగ ఫోన్ చేసి.
నేను అందరి కోసం లైట్ తీసుకుంటా, ఇక్కడ జరగాల్సిన పండుగ చెప్తా మరి.
అంతేనా?
నీ విషయంలో అయితే అస్సలు తగ్గ.
అంతే మన ఇద్దరు
దానికి
మన ఇద్దరు బంధం అంతేనే శైలమ్మ. అప్పుడప్పుడు అన్న లంగ పని చేసినప్పుడు కాపాడాలి.
సరే అన్న, 1 కోటి రూపాయలు రాసి
అట్లని చెప్పి నేను లంగ పని చేస్తలేను, పండుగ తెలుసు అది.
సరే సింపుల్గా ₹1 కోటి రాసిమ్మంటుంది.
కానీ ఏదైనా పక్కన పెట్టండి, వీళ్ళు గొడవ పడరు, మళ్ళీ పక్క పక్కన చూసి అట్లుంటుంది బాండింగ్.
నేను కూర్చొని అన్నా, నువ్వే కూర్చోబెడతా అంటున్నావు. నేను రాజన్ దగ్గరికి వెళ్తా.
మరి పుసుకున్న కొంచెం బోల్డ్ మాటలు వస్తే ఏమనుకోకండి, ఎందుకంటే మా వాళ్ళందరూ బోల్డ్లోనే ఉంటారు కాబట్టి అట్లా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
ఇదే రంజాన్ది.
ఏమంటారు అవి?
ఫ్లో పత్తి తాపాలమ్మ.
ఎక్సెప్ట్ మీ. నేను
నువ్వేనే బాబు నెంబర్ వన్ టాప్, నీ తర్వాత పండు వస్తుంది అనుకుంటా నాకు తెలిసి.
అయినా kaveri మారిపోయింది ఇప్పుడు.
ఎవరు నువ్వు మార్చుకున్నావా?
kaveri
నువ్వు మొన్న వీడియోలు చేసేలాగానే మారింది.
అరే అవురా, ఇంకొక రీల్ ఉందంటే కదా, ముద్దు పెట్టే రీల్ అప్లోడ్ చేయలే.
అది అప్లోడ్ చేస్తారు పొద్దున్న, kaveri ఇష్టమైతే.
ఏ చల్, నువ్వు నాతో మాట్లాడుకన్నా ఫస్ట్.
అరే నాకు
సరే బరాబర్ అప్లోడ్ చేస్తా అయితే, నువ్వు అన్నందుకనే అప్లోడ్ చేస్తా.
ఒక కోరిక ఉందిరా,
ఎవరు అసలు మీరంతా?
kaveri తో అప్లోడ్ చెప్పిరా. అది
వద్దులే పాపం బాధపడింది.
చేసావా?
ఫోన్ ఇక్కడ ఫోన్ ఇట్లా ఉన్నది 2 పీసెస్ అయితే
kaveri అందానికి ఆ స్మార్ట్కి
కానీ అవన్నీ పక్కన పెడితే చిల్లన్న ప్రేమ కోసం 10 గేమ్లు ఆడిపిస్తుండు మన సుమితో.
సీతలాంటి ఆ పిల్ల అన్న రావణుడు రా రామ రామ.
అన్న ఎన్నైనా ఇప్పటికి రెండైనా
ఒకటయింది
ఒకటి
సక్సెస్ ఒక దాంతో ఫిదా అయిపోయినావా?
సక్సెస్, అదే గెలిచింది, అదే గెలిచింది అనుకో.
ఫిదా అయిపోయినావా ఒక దాంతో?
గెలిచింది.
అదే గెలిచిందా? వామ్మో, ఇంకా 9 గేమ్లు ఆడితే ఇక చిల్లన్న సుమి సొంతమేనా, లేకపోతే ఏమైనా మళ్ళీ మళ్ళీ ట్రాక్లు ఏమైనా ఉంటాయా?
చూద్దాం,
డైరెక్ట్ పెళ్ళే అన్నాడు.
ఇది
డైరెక్ట్ పెళ్ళి అన్నాడు.
వీనికి కూడా ఏమైనా సెట్ చేయన్న, ఇటు చచ్చిపోతుండు రాత్రిపూట.
బాయ్ వీడియో
ఈడే ఏదో ఒకటి సెట్ చేసుకునేలాగా ఉండు, పక్కన ఉంటున్నా దాంట్లో.
ఎవడు అంతేనా?
ఒక 10 మంది పిల్లల
ఎవరికి
నువ్వు కంటే
డైరెక్ట్.
10? చిల్లన్న తక్కువ అంచనా వేస్తున్నావు, 10 అంటున్నావు నువ్వు. చిల్లన్న క్రికెట్ టీము, 2 క్రికెట్ టీం కలిపి మొత్తం ఒక స్టేడియం చేసేసాడు.
మీ ఇంట్లో ఎవరైనా ఉందా ఆడనికి
క్యా
అదే
ఆడుకోనీకి?
అది చూడు, క్యా అంట క్యా.
ఓ Ramzan కాబట్టి
లీనమైపోతుంది ఏదైనా వీడియో అంటే.
సో గాయస్ ఇవన్నీ పక్కన పెడితే, సో పండు విజయవాడలో ఉంది, నా కోసం చికెను మటను సేమియా ఇవన్నీ చేసిందంట. కానీ అదృష్టం ఏంటంటే మనం తినలేం. బట్ వీడియో కాల్ నాకు చూపిస్తా, ఏమో చేస్తా, ఏమో వీడియో కాల్ చేయ బేబీ, ఇది బేబీ అని చెప్పి బాధపడుతుంది.
అన్నీ ఒక ఎత్తు అయితే శంకర్ గాడు అమ్మ.
అరే అవునన్నా, వాడేం పిలిచిందా కెమెరా పెడితే ఎందుకురా అట్లా, ఏందిరా
వాడు ఏమన్నా మాట్లాడి నవ్వుతుంటాడు.
సరదా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
సరదా. నేను ఫస్ట్ వన్ చూసి అమ్మ వీడు రావణ్ గాడు మంచివాడు కింగ్ అనుకున్నాను, కెమెరా పెడితే వాళ్ళు నవ్వుడు తప్ప ఏం చేయలేడు.
అరే కాకపోతే ఆడు ఏ మంచి పని చేసిండు లేరా.
అవునులే, మాకు చాలా
చేసే లంగ పనులు కవర్ అవ్వకుండా
పండుగ చూస్తున్నాగా, వీడియో చూసాక నీకు వేస్తుంది.
అరే వాడిండ్రా అంత మాట అన్నాడు ఒకటేసారి నిన్ను.
లంగపనా? ఏం లంగపనరా చెప్పు
నిన్ను కాదురా kaveri.
అంటే మీకు ఫుడ్ పెట్టి బిడ్డు పెట్టి అన్నీ చేసినోనే లంగా నా కొడుకు అంటున్నారా మీరు?
అరే నిన్ను ఎప్పుడైనా అంటానురా,
నీకేం కావాలి చెల్
అరే ఇప్పుడే అన్నారు నా వీడియోలో.
రే అన్నావు కదరా.
అన్నాడు. అరే సరేలే,
మా అన్న నిప్పు.
నంద్యాల పోయినావు కదా, ఎవరు నేను నిప్పా?
నువ్వు ఉప్పా
వాడు నంద్యాల పోయి అర్పణ వచ్చిన వాడు నిప్పు.
సరే ఇవన్నీ వద్దు. ఇప్పుడు పండుగ వీడియో కాల్ చేద్దాం.
గలీజోడా.
చికెన్ మటన్ ఎవరు తింటారు చేతులతో?
ఫస్ట్ నేను
ఇది నెంబర్ 1.
ఇది గంటకి 4 సార్లు తింటది, ఏం కడుపు ఏంటో దాన్ని అర్థం కాదు.
ఈ కడుపులా ఇప్పుడు మనకి బేకరీలు ఏమేమంటే పఫ్ఫులు కేకులు అవన్నీ ఉంటాయి.
చూసినోళ్ళు మన్ను
ఐస్ క్రీమ్స్
అన్నీ ఉంటాయి కదా.
దిష్టి పెట్టకండి రా బాబు.
నిన్న ఎయిర్పోర్ట్ ఏం చేసిండ్రు?
జోన్ షష్మి
ఇంత సంచి పట్టుకున్నారు.
కవరు దాంట్లో చిప్స్, మళ్ళీ దాంట్లో 2 సాఫ్ట్ డ్రింకులు.
దీనికి అసిస్టెంట్ మళ్ళా నేను.
ఆ సాఫ్ట్ డ్రింకులు కొంచెం అదే
ఒక్క చిప్స్ ప్యాకెట్ చీప్ గా 150 రూపీస్.
నీకు 150 చీపే, మాకు 150 అంటే అమ్మా ఇంకో 20 రూపాయలు వేసి
చీప్ అంటే రివర్స్ చేసుకో. నేను దాని మీద
మా ఇంట్లో మేస్త్రి పనులు చేసుకుంటా, ఈ పనులు చేసుకుంటా మమ్మల్ని పోషిస్తుంటే మీకు 150 చీప్
కూలి పని చేసుకుంటా.
చీప్ అయిపోయింది.
నువ్వు రోడ్డు మీద కాలువలో చెత్త అంతా ఏరుకునేవాడు.
అది కూడా చేస్తాం, పైసలు లేనప్పుడు చేస్తాం.
ఊరిక మన్ననంటావు నువ్వు కలర్ గురించి.
నువ్వెందుకు అరుస్తున్నావు నా మీద?
నీకంటే మన్నగడే బాగుంటాడు.
అందుకే అన్నా నేను నా పక్కన కూర్చోనంట.
అయ్యిందా? బాగా అయిందా?
సరే ఇప్పుడు పండు వీడియో కాల్ చేసి మనం
పండుని రియల్ గానే మిస్ అవుతున్నావు ఆ రాజు.
జరా ఎవరు? నేను రాత్రి ఏడ్చి నేను రాత్రి ఎంత ఏడ్చిందో తెలుసా?
అబద్ధం కూడా
అయ్యో శివుడా ఏమాయే ఎనకటి దానికి సరిపోయే.
వాడు కాలేజ్ అనుకునే అలవాటు రాజాఖాన్ మీద వేసిండంట నైట్.
ఎవరు? అవును కమ్మగా ఉంది అని కంఫర్టేగా వద్దులే పోనీ. సో ఇప్పుడు మనం పండుగ వీడియో కాల్ చేద్దాం. అరే ఇందాక నేను ఏడ్చిన అది కట్ చేయకు, మన పండు చూస్తుంది ఓకేనా? చూడండి కొంచెం బాధపడండి, మళ్ళీ యాక్టింగ్ అనుకుంటుంది.
కొంచెం ఎక్కువ వేసి బీజం లేదు
మళ్ళీ. బేబీ చెప్పు, రెడీ అవుతున్నావు?
బురాన్ బురాన్ వేసినావు.
ఏ ఎవరు అందగాడు?
అరే
ఫోన్ కడతా
అరే చిల్కా ఏం రా నవ్వుతున్నావు? అరే
చిల్క
ఏదో చిల్కని గోకినట్లుంది ఆ చిల్కాడ. మీకు మీ కుటుంబ సభ్యులకి రంజాన్ శుభాకాంక్షలు పండుబాయ్ team public నుండి. డైసీ బాయ్ తరఫ్ के लिए, रूबी బాయ్ తరఫ్ के लिए, ओरियो బాయ్ తరఫ్ के लिए, ఈ కొత్త కపుల్స్
హ్యాండ్ ఇచ్చారుగా అజయ్.
నా కొత్త గర్ల్ ఫ్రెండ్ తరపు నుంచి happy, oh sorry happy Ramzan. మా ససుమా మీ విలు, మా ససుమా
చెప్పు ఫస్ట్ నాతో మాట్లాడు.
కాదు నా కోసం ఏం చేసిన బంగారం చూపి రాదు జర చూపి.
నేను ఫుల్ డైట్ లో ఉన్నా కాబట్టి మొత్తం తినేసిన.
ఏం తినేసినావు?
Chicken dum biryani, chicken curry, mutton biryani, mutton curry.
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish.
మాకేం ఉంచలేదు అనుకుంటా వీడియో కాల్ లో.
నువ్వు అవన్నీ చెప్పినావు, ఇది బస్ బుక్ చేసుకుని వచ్చేస్తా అంటున్నా నేను.
పండు నా కోసం ఉంచుతా అనుకుంది.
కాసేపట్లో బాత్రూంలోకి వస్తుంది.
నేను మా పండుతో
ఏ వీళ్ళు ఊరికే గొడవ పడుతుర్రే పక్కనుండి.
అలా చెత్త కుప్పలో వాటిని ముక్కలేసి
వీళ్ళకి మన ఇద్దరు ప్రేమ ఆదర్శంగా చూపిస్తాం. మనం ఎప్పుడు కొట్లాడలే కదా, చెప్తున్నా వాళ్ళకి నేను.
సరేలే మా అమ్మ వచ్చింది మాట్లాడతావా?
ససుమాజీ, అమ్మాజీ, ససుమాజీ.
ఏంటి Ajju?
ఏంటి Ajju అట్లేదురా?
Ajju,
ఏ
సలాం అలైకుం అను.
సలే వాళ్ళకు అసుమజీ
వాలేకుమ్ అస్సలాం జమీజీ.
దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
Ramzan శుభాకాంక్షలు అత్తమ్మ గారు.
Thank you, thank you.
ఎందుకు రాలేడు?
అవును, ఎందుకు రాలేదు Ajju?
అంటే పండు రమ్మన్నది, అసలు రావద్దన్నది, నేను రాలేదు.
రావద్దన్నది.
ఇక ఎందుకు రావద్దు అన్నది అంటే
కొన్ని కఠినంగా కారణాల వల్ల.
పండు రావద్దందా?
కొన్ని కఠిన కారణాల వల్ల రాలేదు అంటే గారు.
కొన్ని కట్టమైన కారణాల బుక్ అయ్యిండు Ajju మామ.
అవునా Ajju, నువ్వు రాకపోతే అసలు పండగే లేదు.
అరే పిల్లలకు కూడా చెప్పురా, అక్కడ పిల్లలకి పిల్లలు 10 మందికి హ్యాపీ Ramzan అని చెప్పు.
అరే మర్చిపోయినా సోను డోను బోను గోను లోను లోను లాలీపాప్ అందరికీ, అలా మన పిల్లలందరికీ Ramzan శుభాకాంక్షలు అత్తమాజీ గారు చెప్పండి.
Thank you, thank you Ajju. నువ్వు రాకపోతే Ramzan లాగా లేదు Ajju.
యాక్చువల్గా నేను రావడానికి కారణం ఏంటంటే
అసలు వీడు ఆగడానికి కారణం వాడే. నంద్యాల పోయి పెద్ద స్టంట్ చేసుకొని వచ్చినాడు.
నంద్యాల పోయి మొత్తం ఏదో రచ్చ రచ్చ చేసి వచ్చిండు.
kaveri కోసం పోయినాలే, kaveri బంగారు చైన్ కొనుక్కోవచ్చు అందుకే.
నంద్యాల పోయి కొత్త సత్సుమజిని పట్టుకుండు. అయితే అంటే
మీ చిన్నత్త పెద్దత్త గారు గుర్తు చేసుకున్నారు, Ajju రాలేదు పండుగ
ఏంది
వా షీర్ కుర్మానా
బాగాలేదు.
నాకు కొంచెం పెట్టచ్చా?
నీకు కొంచెమే పెడతా. దాని మీద జీడిపప్పులన్నీ
ఫస్ట్ ఆడపిల్లకి పెట్టండి రా,
ఫస్ట్ ఇగో
తినేసింది Ajju.
తినేరా.
ఫస్ట్ ఆడపిల్ల పెట్టరా ఆతృత.
దీన్ని పెట్టు, దిష్టి పోతుంది.
Ajju దాని మీద పప్పులన్నీ తినేసి Semiya పడుతుంది.
ఫోన్ తింటవేంది?
మా దిష్టి చూపిద్దామా.
నా లోపల బాదం పప్పులన్నీ తినేసిన. ఈ ఫోన్ గోలాకి మట్టి మట్టి గోలా.
సరే కానీ మీ మమ్మీని ఒకటి అడగమని అడిగినావా?
ఏంటిది?
అదే నీకు చెల్లెందుకు పుట్టలేదని అడగమన్నాగా.
నాకు ఇగో ఇది.
సజ్జుమాజీ చూడండి నేను ఏం అడిగినా అయితే నేను అన్న పండుకి నీకు చెల్ల పుడితే బాగుండుగా మరదలను పిలుస్తున్న ముచ్చటగా అని చెప్పి అడగమన్నా, అందుకనే రావద్దని చెప్పి ఆంటీ గారు.
నీకు నాకు ఇప్పుడు సై తెప్పికుండా మంచిగా మాట్లాడావు అనుకో, అదే మంచిగా ఉంటది. లేదనుకో మా అన్నయ్య చెప్తా, ఏ చెప్పాలో తెప్పిస్తా.
నా వెనకాల చిల్లన్న ఉన్నాడు, ఏమనుకుంటున్నావు చిల్లన్నా?
అది కాదు అని అని ఊకే నవ్వు రాకపోయినా నవ్వేటోని చూపి ఒకసారి.
ఒకసారి ఒకటి శంకర్ గారి పల్లి రూపీ చూడ చాలా.
అరే అరే ఆయన దగ్గరకు పండు ఒక్కసారి. అరే ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ అరే
ఏంట్రా రే క్లోజప్ ఆడు
ఈ అరే
ఏమైతుందిరా?
ఈ కాదు మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ
పళ్ళలు ఎరుక్కుంటది మటన్ బిర్యానీ.
ఇరుక్కున్నా ఏం కాదు, టేస్ట్ ఎట్లుంటది?
అరే ఈ ఈ
ఆడ పప్పు చినుకుంటున్నది.
అలా కర్రీస్కి వెళ్ళి కర్రీ పాయింట్లోకి వెళ్ళి పప్పు గిప్పు తెచ్చుకోరు. పప్పు తెచ్చుకొని తినున్నాడా?
పప్ప ఈ సరే ఈ
మేము మటన్ అన్ని తెచ్చుకున్నాం ఇక్కడ. Kaveri స్పాన్సర్ వాళ్ళందరికీ.
ఈ
ఏంటి అల్విన్ ఏమో అన్నాడు, నాకు వినిపిలే, చెప్పు.
ఏంటండి?
అల్విన్ గారు నేను తిడుతుండే పండు ఏమో అంటుండే అల్విన్ గారు నిన్ను.
అల్విన్ ఏమన్నా పైకిడే
ఏంద్రా?
Kaveri వాళ్ళందరికీ స్పాన్సర్ చేసింది మటన్ దమ్ బిర్యానీ. మామూలుగా ఉంటది ఇక్కడ Kaveri తో.
నువ్వు దాన్ని వచ్చి విడిది.
ఇచ్చిందా?
సరే సరే కానీ పిల్లల్ని తెస్తున్నావు నువ్వు ఆఫీస్కి?
6 రోజులు కనబడిస్తుందమ్మా.
ఎస్.
ఎందుకు తెస్తావు?
తీసుకురా సోను గాని మోటు గాని.
నువ్వు ఎవడు? నువ్వు ఎవరు? నువ్వు చెప్పినందుకని చేస్తా.
ఆడ మూడు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, అవి ఎరుగుతే ఎవరు చూస్తలేడు, ఏ నా కొడుకు చూస్తలేడు.
అవే లేవు.
ఇప్పుడు
అరే డైసీ గాని చూపిరా పాపం, రంజాన్ శుభాకాంక్షలు చెప్తలేదు.
నా పిల్లని చూపివా? నా పిల్లని చూపివా? ఇగో అల్విన్, వీడు రాజమండ్రి పులి. మా వాడికి చూపి, అజయ్ కూడా చూపి.
Hi aunty.
Hi Ajay చూపివే.
ఆడటు వెళ్ళాడు.
Ajay డైజన్ తేయడం చూడు.
Hi aunty, this is Mia Khalifa.
Hi hi hi.
మంచి పిల్ల మా పిల్ల. ఇదిగో వస్తున్నాడు చూడండి రసకుడా.
Hello.
అరే ఇది రాజమండ్రి పిల్లి.
హ్యాపీ Ramzan చెప్పురా.
డ్రమ్స్తో పాటు.
మా పపి డాగ్స్ వెనకబడి ఏంది గడబిడా.
మూడు నాకు ఇదే.
అరే అజయ్, ఇది రాజమండ్రిది, మా పెద్దమ్మది. మిన్ను వీడి పేరు.
అవును చాలా పెద్దగా ఉంది. అన్నా మిన్ను పండుని అడుగు, చెల్లలేదా ఉందా లేదా అని అడుగు సార్, అడుగు.
ఇగో దీన్ని తీసుకెళ్ళు.
అయ్యో వీడు చూడు ఎంత లావైండు, ఇగో చూడు వీడు డ్రూ అది డ్రూ గాడు తీసలేడు.
దొడ్డ దొడ్డ
తీయాలి గారా మీ వాడే గాడు.
అబ్బా నేను అసలు అది బిల్లాకే రాను.
Kaveri ఉండగా నాకేం బాధ.
అయ్యా అమ్మని చూడు దయచి. అమ్మ అమ్మ ఏంది డైసీకి నేను కొత్త మమ్మీని చూపించిన, చెప్పిందా నీకు?
నాన్న డైసీ తల్లి. ఆ
కొత్త మమ్మీని చూపించిన డైసీకి.
డైసీ ఎందుకు వాడికి ఫుడ్ పెట్టలే? ఆవలింతలు వస్తున్నాయి పిల్లోనికి.
లే కొత్త మమ్మీని చూసి భయపడ్డాడు వాడు.
నాకు అరే
ఏంది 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 ఏందే
ఏందిరు అసలేందిరు మీ మగాళ్ళలో అంత ఇర్రగి.
చెప్పు.
పండు అంతా అయిపోయింది పండు.
నువ్వు విజయవాడలో ఉన్నావు, నేను హైదరాబాద్లో ఉన్నా, చూసుకుందామా? సై అంటున్నా నేను ఆట
ఏ పండు, మీ ఫ్రెండ్ గా నా చేయడానికే సపోర్ట్.
చికెన్ స్మెల్.
అరే ఇలా ఫ్రెండ్ ఏమో
ఇప్పుడు మేము పానీపూరి తింటాం.
కాదు.
షైనీ మామ వస్తలేదా?
షైనీ మామ, షైనీ బేబీ ఏది వస్తలే?
షైనీ మామ రేపు వస్తుంది. కాన్ఫరెన్స్ పెట్టాలా సరదాగా?
వద్దులే, ఇప్పుడు చూస్తే మళ్ళీ నేను ఫీల్ అయ్యి మళ్ళీ కార్ వేసుకొని వస్తా ఆడి వరకు, వద్దు ఇబ్బంది ఎందుకులే. షైనీ మామని రమ్మను, షైనీ మామని మిస్ అవుతున్నా అని చెప్పు, షైనీ మామని మాస్క్ పెట్టుకోవద్దని చెప్పు.
నాకు పిచ్చి
చూడాలి మొహం రాగానే ఫస్ట్ ఇట్లా కనబడాలి నాకు.
షైనీ మామ వచ్చినాక అసలు నువ్వెవర్రా నాకు?
షైనీ మామ వచ్చి అసలు నువ్వే అవుతావే నాకు.
అరెరె తూల తీరిందా బాగా తూల తీరిందా.
నన్ను రెచ్చగొడితే నేను ఇంకా రెచ్చిపోతా.
సరే, ఎక్కడికి పోతురు మీరు?
ఆ?
ఎటు పోతురు మీరు?
ఎవరు మేము పబ్బు పోతున్నాం మేము ఈరోజు, చెప్పలే.
kaveri పోను.
పబ్బు పోతున్నాం మేము ఈరోజు.
చెప్పు బేబీ.
నిజమేనారా?
తీసుకోతలే రాలు.
ఏం సొల్లు మాటలు వీళ్ళు.
అరే
బరాబర్ పోతున్నాం, స్టోరీ పెడుతున్నా ఈరోజు నేను. పబ్బు పోతున్నా ఫిక్స్. చెప్పనా?
బుక్ చేసిన వాళ్ళకి.
నువ్వు అందుకే రాలే విజయవాడ, అంతేలే అన్న. అన్న
తెలియదురా, నిజం తెలియదు.
సారీ, నేనే ఇప్పుడు మేము వెళ్తున్నాం. ఓన్లీ నేను చిల్లన్న, వీళ్ళు రావట్లేదు. వీళ్ళు వస్తున్నాను.
అంత అన్యాయం చేయకూడదు
ఏంది అన్యాయమే న్యాయమే నువ్వు.
కాదు పండు, అక్కడ ఏదో ప్లాన్ చేశారు వీళ్ళు.
అవును, ప్లాన్ చేసినాం, పెద్ద ప్లాన్.
బాయ్ అజయ్.
ఏడికి?
బ్రేకప్.
ఆవే కట్ చేయకు.
చేస్తున్నాడే, డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు.
ఆవు మా ససుమాకి, మా ససుమాకి, ససుమా.
సాసుమా లోపలికి వెళ్ళింది.
ససుమా, ససు, నువ్వు వెళ్ళు లోపలికి. ముసలాని వా, నడవలేవా?
ఆ జన్ను బాయ్.
జన్ను బాయ్.
పూరా వీడియో.
సలాం సలాం.
మా అక్క అసలు మామూలుగా రెడీ అవ్వలేదు. మీరు ఏమన్నా అనుకోండి, పండగ మొత్తం దీని దగ్గర ఉంది అన్నమాట. ఏంటి?
అరే నువ్వు తాగేసి వచ్చావేంట్రా
ఏం చేద్దాం అనుకుంటున్నావురా నువ్వు అసలు?
నువ్వు ఏం చెప్తున్నావు అసలు?
ఆ?
అజయ్
యా బేబ్స్.
నువ్వు పబ్కి వెళ్తానన్నావు కదా, వెళ్ళాను అని చెప్పి నీ నోటితో చెప్పలేదు అనుకో, మా తమ్ముడి దగ్గర ఓ వీడియో ఉంది నీది. ఇదిగో పక్కనే ఉన్నాడు.
అరే మంచి మంచి వీడియోలకే భయపడ్డా నేను, ఆ వీడియో అంటున్నా.
హాయ్ బాయ్ మోడాన్ అంటున్నా.
ఆయ్ మోడాల్
అజయ్ నీకు ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పిస్తా చూస్తావా?
గోరా చూడు, మీ అక్క వీడియో పెడతా అంటుంది.
బోర్ బోరే బోల్ మన బోల్ బో దగ్గర వరకే బోల్.
ఇది మనం దోస్తులం ఇది
ఇట్లా అంటున్నా అరే.
అంతేనా గోరా?
నీది స్క్రీన్ పెద్దది పెట్టమంటున్నాడు.
ఏయ్!
యా యా
అట్లా అంటే గోరా? ఆ? గోరా వద్దు గోరా.
దమ్ముంటే ఇక్కడికి రా, మాట్లాడుకుందాం.
మా గోరా రాలా?
ఎంట్రీ కూడా పీకలేవు నువ్వు వాడుండి.
మాట్లాడా, మాట్లాడా.
నేను మాట్లాడతా.
వద్దులే అన్న, లైట్ తీసుకో. నమస్తే బోల్, సలాం బోల్, సలాం బోల్.
రాని
నాకు తెలియదు.
పోతుందా?
అజయ్ అంటే తెలుసు ఆడికి.
సరే బేబీ, మా ససుమాని పిలుస్తావా? నేను మా ససుమాకి చెప్తా ఇక లాస్ట్ రంజాన్. ఆ స్మార్ట్ హీరో.
వచ్చాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. వాళ్ళు జోలు కాదంటాడు.
వాడికి చూపి, వాడికి చూపి అంటు.
ఏంది ఇట్లా చూపిస్తున్నావు గోరా? ఏంది రాలా?
చూసినా నీకు చూపిస్తే మళ్ళీ నాకు చూపించమంటున్నావు. అట్లా ఇద్దరు అక్క ప్లాన్ వేసుకురు
తగ్గేది
అంటావా?
సరే ఆంటీకి లాస్ట్ రంజాన్ శుభాకాంక్షలు చెప్తాం.
అట్లనే ఒకటి అడగాలి.
నాకు పిచ్చి దింపి
మీ మమ్మీకి చెప్పినా నా చివరి కోరిక చాయ్ తాగాలి. ఎక్కడ తాగాలి తెలుసా?
ముందు ఫిల్ చేయాలి.
ఏ పెద్దమ్మని గుర్తుపట్టావా?
పెద్ద ఆంటీ గారు, పెద్ద సాసుమ్మ గారు, how are you?
Thank you. మా పెద్ద మేకప్ వేయలే బేసిక్ లా లైట్ తీసుకోండి.
నీలాగనేనా? నువ్వు న్యాచురలా?
Yes, I'm natural. సరే కానీ డ్రెస్ బాగుందా?
బాగుంది. నువ్వు బాలే.
ఆ జయగాడు డ్రెస్ వేసుకుని మళ్ళీ అడిగి చూడదు.
ససుమాజీ
చెప్పు, ఇంకో చూపిస్తా నీ గుండె అవుతుంది.
హలీమా సేమియా, వావ్.
వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు, కమ్మన్గా పోపే పెడితే.
అక్కడ
హైదరాబాద్ నాకేనా కొరియరు?
సరే మమ్మీ కంటే బాయ్ చెప్పు.
ససుమాజీ బాయ్.
బాయ్. Happy Ramzan.
ససుమాజీ నా మీద కోపం పడ్డది. సరే బాయ్ బేబీ, ఈరోజు పబ్బు పోతున్నాం మేము. బాయ్.
ఫోన్ పెట్టే.
Hello rock star, I am single, I rock star. సరే మళ్ళా బాయ్.
కొడుకు మీద రాగానే ఇంటికి వేసేస్తుంది వేడి వేడి.
కానీ మేము నిజంగా పబ్బు పోతున్నాం చెప్పు చిల్లనా.
నిజంగానే పోతున్నాం.
యా మేము
ఎవరు మేమేట అవ్వాలి?
అసలు మీకు ఎంట్రీ లేదురా, మీకు ఇంకా ఏజ్
మీకు ఏది రాలే.
ఈడికి ఆటకి
పండు వచ్చాక ఓన్లీ గర్ల్స్ పోతాం.
సరే మనం రేపు పొద్దున్న వండర్లో వెళ్దామే.
పోండి.
kaveri
ఎవరు నువ్వు?
కనుబో.
ఎవరినైనా చూపించమంటావా?
ఎవరు నువ్వు?
చూపించమంటావా ఎవరినో?
అంటే
సరే సో గాయ్స్ చూసారు కదా, సో మీకు వీడియో మాత్రం నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ to
Mr Ajay official.